కాకినాడ జగన్నాథపురం చిక్కాలవారి వీధిలో శ్రీరామనవమి కమిటీ ఆధ్వర్యంలో వాసంశెట్టి వీరరాఘవమ్మ పేరు మీదుగా వారి కుమారుడు వాసంశెట్టి వెంకట శ్రీనివాస్ సౌజన్యంతో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నిరుపేదలకు చీరలు, దుప్పట్లు, కిరాణా సామాగ్రి, బియ్యం అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ deputy mayor Chodipalli Prasad master, Gubbal Radhakrishna master, Dasarath, Sriramya, Ravikiran చేతుల మీదుగా నిరుపేదలకు వస్త్రాలు, కిరాణా సామాగ్రి, బియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి పేద ప్రజలకు చీరలు, కిరాణా సామాగ్రి, బియ్యం పంపిణీ చేస్తున్నామని, కరోనా కష్టకాల సమయంలో కూడా అందజేశామని, యాభై చీరలతో ప్రారంభమై మూడు వందల యాభై చీరల పైగా అందజేస్తున్నామని అన్నారు. ముఖ్యంగా శ్రీరామనవమి కమిటీ సభ్యులు ప్రోత్సాహంతో నిర్వహించడం చాలా సంతోషకరమైనదని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామనవమి కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇలాగా పది కాలాల పాటు ఇలాంటి చక్కటి కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొని.
ఈరోజు ఇరవై మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఇరవై నాలుగో సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా వస్త్ర, రైస్ మరియు కిరాణా బట్వాడా కార్యక్రమాన్ని శ్రీ గుబ్బల రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో వారు మేనల్లుడు ఎంత ఎదిగినా ఒదగాలి అనేటటువంటి దానికి నిర్వచనమైనటువంటి అతడు తాను వారి తల్లిదండ్రులు నివసించే ప్రాంతంలో వేంచేసి ఉన్నటువంటి చిక్కాల వారి శ్రీరామనవమి గుడి దగ్గర ఆయన ప్రతి సంవత్సరం కార్యక్రమం చేస్తున్నాడు. అందులో భాగంగా యాభై మందితో ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం ఇవాళ ఇరవై నాలుగో సంవత్సరంలో మూడు వందల యాభైకి చేరింది. సుమారు ఎనిమిది వందల యాభై రూపాయలు విలువ చేసేటటువంటి ఒక సారీని, ఐదు కేజీల రైస్ని, అర కేజీ పెసరపప్పుని, అర లీటరు పాలుని, అంతేకాకుండా బ్లౌజ్ పీస్ కుట్టించుకోవడానికి అయినటువంటి ధనాన్ని కూడా వాళ్ళకి సమకూర్చి మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి రూపకర్త అయినటువంటి మా సోదరుడు, మా మిత్రుడు గుబ్బల రాధాకృష్ణ గారికి, కార్యక్రమాన్ని నిర్విక నిర్విరామంగా కొనసాగిస్తున్నటువంటి వారి అల్లుడు వారి అల్లుడు మా మేనల్లుడు అయినటువంటి శ్రీ వాసంశెట్టి శ్రీనివాస్ గారికి, మరి అదేవిధంగా ఈ సహకారం అందిస్తున్నటువంటి రామాలయ కమిటీ వారికి, మరి అదేవిధంగా ఇవాళ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మా శిష్యుడు దశరథ గారికి, రాజాని సూర్యప్రకాష్ గారికి మరియు అందరి పెద్దలకి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు.
కార్యక్రమం సుమారు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది కరోనా సమయంలో కూడా, కరోనా వచ్చినటువంటి రెండు వేల ఇరవై తప్ప రెండు వేల ఇరవై ఒకటిలో కూడా డెల్టా వేరియంట్లో నాకు ఇబ్బంది అయినా కూడా ఆ రోజున మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇక్కడ ఇది ఈ పందిరికి ఒక ప్రత్యేకత ఉంది. చాలా పవిత్రమైంది, చాలా పవర్ఫుల్, శక్తివంతమైనటువంటి శ్రీరాములు వారి యొక్క పందిరి ఇది. ఈ కళ్యాణంలో పాలు పంచుకున్న వాళ్ళకి అందరికీ మంచి జరుగుతుందనే నమ్మకం. మేము రెండు వేల రెండులో ఈ కమిటీ మెంబర్లు మమ్మల్ని వచ్చి పంచిపెట్టమన్నప్పుడు యాభై చీరలతో స్టార్ట్ చేసి ఈ రోజున మూడు వందల యాభై చీరల దాకా ఇవ్వగలుగుతున్నాం. మరి యొక్క ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించడానికి కమిటీ వారి యొక్క సహకారం, వారికి శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు దండిగా ఉండాలని కోరుకుంటూ.